ఫారెన్లో ఎలాంటి ఆస్తి లేదు, తనకి తండ్రి లేడు, తనకి రెండవ పెళ్లి, తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ విషయం ఇతనికి తెలిసి ఇతను తనని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు, మీకు చెప్పేస్తానని చెప్పేసి. అందుకని ఇతని బుర్ర మీద కొట్టి ఇతన్ని పెళ్లిలోకి రానివ్వకుండా అడ్డుకొని ఇక మీ అబ్బాయి చేత తన మెడలో తాళి కట్టించుకుని చివరకు ఫోన్ నెంబర్ గురించి అడిగితే వాళ్ళ ఆవిడ ఫోన్ చేసిందని చెప్పి అబద్ధం చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టింది అని చెప్పి అనేసరికి ఒక్కసారి ప్రభావతి మనోజ్ షాక్ అయిపోయి ఉండిపోతారు. ఏంటి రోహిణి ఇదంతా అని చెప్పి అనేసరికి అత్తయ్య గారు అది కాదు, ఏంటి నిజం చెప్పు. ఆవిడేం చెప్తుంది మేడం, నేను చెప్తున్నాను కదా, నేను ఎన్నోసార్లు బెదిరించాను, భయపెట్టాను, అమాయకుడిని మోసం చేయొద్దని చెప్పాను, అయినా సరే వినలేదు. వినకుండా ఇక ఎలా అయితే నన్ను అడ్డు తప్పించి నన్ను తన స్నేహితురాలు ఇద్దరూ కలిపి కొట్టి గదిలో పడేసి ఇక ఎలా అయితే తాళి కట్టించేసుకుని తప్పించుకుని వెళ్ళిపోదామని చూశారు. పెళ్ళైన తర్వాత చెప్పడానికి వచ్చినా కూడా నా పరిస్థితి అదే అయ్యింది. అలా మీ చేత తాళి కట్టించుకుని మీ జీవితాన్ని మోసం చేసి ఒక కొడుకుండి కూడా పెళ్లి కాలేనట్టుగా నమ్మించింది అని చెప్పేసి నిజాన్ని బయట పెట్టేసేసరికి నేను అనుకుంటూనే ఉన్నాను ఈ పార్లర్ అమ్మ మోసగత్తె అని. ఈ 40 లక్షలు మింగిన వాడికి ఈ పార్లర్ అమ్మ మోసం చేసి బాగానే పెళ్లి చేసుకుంది. మా అమ్మకు బాగా బుద్ధొచ్చింది ఇన్స్పెక్టర్, బాగా చెప్పారు. లేకపోతే బంగారం నా కోడలు కోటేశ్వరరాలు, నా కొడుకు కోటేశ్వరుడైపోతాడంటూ తెగ కలలు కంది. పాపం మా అమ్మ పరిస్థితి ఏంటో, వీడేమైపోతాడో, వీడికి పర్వాలేదులే, మా నాన్నను మోసం చేసినందుకు తగిన శిక్ష అనుభవిస్తాడు చెప్పేసి బాలు అంటూ ఉంటాడు.
తాడు.
గుండె పగిలే నిజం తెలుసుకుని కుప్పకూలుతుంది ప్రభావతి అయితే. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.